Brahmamudi serial March first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. మొత్తానికి కేసు అయితే కొలిక్కొచ్చిందండి. అండ్ అలాగే రాజ్ జైలు నుంచి అయితే విడుదలయ్యారు. అప్పు కావ్య సాక్ష్యం తీసుకొచ్చి విడుదల చేపిస్తారనమాట. అనామికనైతే ఇరికిస్తారు. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు అనమాట. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కోటర్ కమలేష్ కోసం కావ్య అప్పు చూస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి అతను వచ్చి, మేడం మీరెవరో మంచివాళ్ళు, నాకు ఒక యాభై ఐదు రూపాయలు ఇస్తారా అని అడుగుతాడు అనమాట. Give me fifty five rupees అని అడుగుతాడనమాట. అప్పుడు అప్పు కోపం వచ్చి దాంతో నేను పోలీసులు మా దగ్గరే డబ్బులు అడుగుతావని అప్పు అంటుందన్నమాట. మీరు పోలీస్ అయితే ఏంటి మేడం అంటే ప్రభుత్వ ఉద్యోగం అనమాట. తాగుబోతు అతను చెప్తాడు, ఓహో మీరు ప్రభుత్వ ఉద్యోగం అనమాట, మీకు శాలరీ పడుతుందా, అయితే నేనెవరో తెలుసా, ఈ ప్రభుత్వానికి అత్యధికంగా ట్యాక్స్ కట్టేది మేమే మేడం, యాభై రూపాయలు ఇస్తే వెళ్ళిపోయేదాన్ని కాదు వెళ్ళిపోయేవాడిని కదా అని కమలేష్ అంటాడు అనమాట. ఇంకా అప్పు అలాగా కోపడుతూ ఉంటే కావ్య ఆపి డబ్బులు ఇస్తుంది. Thanks madam, మీది మంచి గుండె, ఈవిడ రాతి గుండె అని కమలేష్ వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడే కావ్యకి గుర్తొస్తుంది. గుర్తొచ్చి అప్పుకు చెప్తున్నాడు, మీ బావగారు ఏం చెప్పారు, కనపడిన వాళ్ళని డబ్బులు అడుగుతాడని చెప్పాడు కదా, వాడు వీడేనా అని చెప్పి కమలేష్ అని పిలుస్తుంది అనమాట కావ్య. మేడం నా పేరు కమలేష్ కాదు, క్వార్టర్ కమలేష్ అని అతను అంటాడు అనమాట. ఇంకోవైపు అనామిక అనామికని హత్య చేసిందని రాజ్ కోర్టులో చెప్తాడనమాట. అప్పుడు అనామిక తరపున రాజ్ తరపున lawyer Anamika criminal mind set గురించి రాజ్ లాయర్కి చెప్తాడు, జడ్జి గారికి చెప్తాడు. చెప్ రాజ్ తరపున లాయరు పగ సాధించడం కోసం ఇలా చేసిందని చెప్తుంది. కొత్త ప్రియుడు సామంత్ కంపెనీకి ఆమె వల్ల చాలా నష్టాలు వచ్చాయి, దీంతో వాళ్ళిద్దరి వల్ల మధ్య ఘర్షణ జరిగి ఉండొచ్చు, ఆ కోపంలో అతన్ని హత్య చేశాను నేరాన్ని రాజ్ మా క్లయింట్ రాజు మీదకి నెట్టుండొచ్చు, అయినా నా దగ్గర ఈ అనామిక నేర చరిత్ర మొత్తం సాక్ష్యాలతో సిద్ధంగా ఉంది, ఓసారి వీటిని పరిశీలించండి అని లాయర్ గారు జడ్జి గారికి ఇస్తారనమాట. అప్పుడు మన పీపీ లేచి డిఫెన్స్ గారు పే కేసును పక్కదో పట్టించడానికి ప్రయత్నిస్తున్నారు, అసలు ఆ కేసుకి ఈ కేసుకు సంబంధం లేదని చెప్పి అనామిక తరపున లాయర్ అంటారనమాట. జడ్జి గారు అంటారు, ఉందో లేదో నేను నిర్ణయిస్తాను కదా, మధ్యలో మీరు ఎందుకు ఆవేశపడుతున్నారు, మీరు ప్రశాంతంగా కూర్చోండి అని న్యాయమూర్తి గారు జడ్జి గారు అంటారనమాట. ఒక సాక్ష్యాలు చూసిన జడ్జి ఈ కేసు పూర్తయ్యే వరకు అనామిక కోర్టు ఖచ్చితంగా హాజరవుతూనే ఉండాలని చెప్తారనమాట. Your honour, ఇప్పటివరకు డిఫెన్స్ గారు మన పీపీ మాట్లాడతారు, లాజిక్లు మ్యాజిక్లు తప్ప ఎలాంటి సాక్ష్యాలు చూపించలేదు, ముద్దాయి తరపున వాదించడంలో విఫలమయ్యారని తెలుస్తుంది, ఇతనే నిజమైన హంతకుడు, అలాగే వెపన్ మీద వేలిముద్రలు కూడా ఉన్నాయి కాబట్టి ఇతని కఠినమైన శిక్ష విధించాల్సిందిగా కోరుతున్నాను అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాట్లాడతాడనమాట. ఇంకా కావ్య అప్పు గురించి మళ్ళీ చూపిస్తారనమాట. ఇంకోవైపు కమలేష్తో రాజు దగ్గర డబ్బులు అడగడం గురించి, అతను ఐదు వందలు ఇవ్వడం గురించి చెప్తారనమాట. మీకు ఒకరోజు ఫ్యాక్టరీ దగ్గర ఒక నైట్ ఒక అతను కనిపించాడు కదా, అతను మీకు ఐదు వందలు ఇచ్చాడు అతను ఎవరో తెలుసా అంటే నాకేం గుర్తు రావట్లేదు మేడం, నోట్లో తొక్కేసుకోవాలని కమలేష్ అంటాడు. నీకు ఎంత డబ్బు అయినా ఇస్తాం అది చెప్పి వెళ్ళండి అని కావ్య అంటుంది. అలాగే డబ్బులు కూడా ఇస్తుంది అనమాట. మీకు చాలా మంచి మనసు మేడం అని కమలేష్ అంటాడు.
గుర్తొచ్చింది మేడం, ఫ్యాక్టరీ ముందు కారు ఆగిందని అప్పు చెప్తున్నాను. గుర్తొచ్చింది మేడం అని కమలేష్ చెప్తాడు. నేను ఆ రోజు మందు కోసం తిరుగుతుంటే ఒక కారు వచ్చింది, ఆగింది మేడం అది జరిగిందంతా చెప్తాడు. ఆగింది. ఆ తర్వాత అతను వీడియో తీసుకుంటూ వస్తాడు. అలాగే అక్కడికి అనామిక కూడా వస్తుంది. అక్కడికి అనామిక వస్తుంది అనమాట. క్వార్టర్ ఇవ్వడానికి కారులో వచ్చారు మేడం అని అనామిక దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతాడు అనమాట కమలేష్. చిరాకు పడిన అనామిక తన రౌడీలతో కమలేష్ను పక్కకు తోయించేస్తుంది అనమాట. ఇక తర్వాత రాజును డబ్బులు అడగడం చెప్తాడనమాట కమలేష్. ఆ మహానుభావుడు యాభై ఐదు అడిగితే ఐదు వందలు ఇచ్చాడు మేడం, జీవితాంతం ఆయన మొహాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకుంటానని కమలేష్ అంటాడు. జీవితాంతం కాదు కానీ ఒక గంట సేపు గుర్తుపెట్టుకొని కావ్య అంటుందను అప్పు కావ్య అంటారు. ఇప్పుడు ఆయన ఏ సమస్యలో ఉన్నారని అప్పు అంట, ఇప్పుడు ఆయన సమస్యలో ఉన్నారని అప్పు చెప్తుంది అనమాట. ఏంటి నాకు ఐదు వందలు ఇచ్చిన నా దేవుని ప్రాబ్లంలో ఉన్నారని కమలేష్ అంటాడు. ఆయన ఒక హత్య కేసులో ఇరుక్కున్నారు, ఎవరో హత్య చేసి బాడీని ఆయన కారు డిక్కీలో పెట్టారు, అది ప్రత్యక్షంగా చూసింది కేవలం నువ్వు ఒక్కడివి మాత్రమే, అది కోర్టులో చెప్తే ఆయన బయటపడతారని కావ్య అంటుంది. సరే మేడం నా బ్యాటరీ డౌన్ అయింది, రీఛార్జ్ చేయాలి అని వెళ్ళి మందు తెచ్చుకోవడం గురించి మాట్లాడతాడు అనమాట కమలేష్. అప్పుడు అప్పు అంటుంది, కోర్టుకు తాగి వెళ్ళకూడదు, తాగి వెళ్ళి సాక్ష్యం చెప్తే నీ దేవునికి శిక్ష పడుతుందని అప్పు అంటుంది అనమాట. సరే మేడం ఈ ఒక్కసారి తాగకుండా ఉంటానని కమలేష్ అంటాడు. దాంతో ముగ్గురు కోర్టుకు బయలుదేరతారనమాట. ఇంకోవైపు కోర్టులో మనకి సీన్ చూపిస్తారనమాట. రాజే హత్య చేసినట్లు అన్ని ఆధారాలు నిరూపిస్తున్నాయి కాబట్టి అని అనామిక లాయర్ అంటూ ఉండగానే కమలేష్ అప్పుతో ఎంట్రీ ఇస్తుంది అనమాట, ఆగండి అని చెప్పేసి. అది చూసి అనామిక చాలా షాక్ అవుతుంది. ఇతను ఎవరు అని అనామిక లాయర్ అంటే కీలక సాక్షి అని అప్పు అంటుందన్నమాట. ఈ సాక్షి ఇప్పటికిప్పుడు ఎలా పుట్టుకొచ్చాడని లాయర్ అంటే ఆ కమలేష్ జోకేస్తాడు అనమాట. ఇప్పటికిప్పుడు పుట్టలేదు సార్, ముందు మా తాత పుట్టాడు, తర్వాత మా నాయనకు మా నాన్న పుట్టాడు, ఆ తర్వాత మా అమ్మ పుట్టింది, మా నాన్న అమ్మ పెళ్లి చేసుకుంటే నేను పుట్టాను అని కమలేష్ అంటాడు అనమాట. దాంతో అప్పు జడ్జి గారు అందరూ నవ్వుతారు అనమాట. జడ్జి గారు ఏమో నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే కోర్టు బోన్లోకి వచ్చి చెప్పండి అని చెప్పి జడ్జి అంటారనమాట. ఓకే సార్ అని బోన్లోకి వస్తాడు కమలేష్. ఆ ఎదురుగా ఉన్న అతను తెలుసా అని అడిగితే తెలుసు సార్, దేవుడు నాకు ఐదు వందలు ఇచ్చిన దేవుడు అని కమలేష్ అంటాడు. కేసు గురించి ఏం తెలుసు అని పీపీ అడిగితే ఏం తెలియదు అని కమలేష్ అంటాడు. దాంతో రాజు తరపున లాయర్ లేచి జడ్జి గారు నాకు పర్మిషన్ ఇస్తే నేను అతని నుంచి నిజం రాబట్టే ప్రయత్నం చేస్తానని చెప్తాడనమాట. జడ్జి గారు కూడా పర్మిషన్ ఇస్తారు. అతన్ని ఎక్కడ చూశారు అంటూ అన్ని ప్రశ్నలు అడుగుతాడు అనమాట లాయరు. అతన్ని ఎక్కడ చూశారంటే స్వరాజ్ ఫ్యాక్టరీ దగ్గర చూశాను, మధురా వైన్స్ ఆపోజిట్లో ఉన్న స్వరాజ్ ఫ్యాక్టరీ దగ్గర చూశాను. ఆయన లోపలికి పరిగెత్తారు. ఆ తర్వాత ఒక కారు వచ్చింది, ఆ కారులో కత్తి లాంటి లేడీ ఉంది సార్ అంటే ఆ లేడీ ఎవరంటే ఆ లేడీ ఎవరు నాకు తెలియదు సార్, కానీ కత్తిలాగా ఉంది మాత్రమే గుర్తుందని కమలేష్ అంటాడు. కోర్టులో అలా మాట్లాడకూడదని జడ్జి అంటారు అనమాట. ఓ సారీ సార్ అని కమలేష్ అంటాడు. అప్పుడు పీపీ వచ్చి ఈ తాగుబోతు సాక్ష్యం చల్లదు, అతనికి ఆమె ఏ ఆ రౌడీలు తెలియదు, అనామిక లాయర్ అంటాడనమాట. తాగుబోతు తాగొచ్చి చెప్తే చల్లదు కానీ తాగకుండా ఎందుకు చల్లదని రాజు తరపున లాయర్ అంటాడు. నేను అబద్ధాలు చెప్తానంటే ఒప్పుకోను సార్, ప్రపంచంలో ఏ తాగుబోతైనా పెళ్ళానికి తప్ప అందరికీ నిజమే చెప్తాడు సార్ అని కమలేష్ అంటాడు. అసలు నువ్వు అక్కడ ఉన్నావన్న దానికి సాక్ష్యం ఏంటి అని అనామిక తరపున లాయర్ అంటాడు అనమాట. నా ఫోను దీనికి తాగుడు అలవాటు లేదు, అబద్ధం చెప్పదు, నిజమే చూపిస్తుంది. ప్రతి రాత్రి పాట పాడుతూ సెల్ ఫోన్లో వీడియో తీసుకోవడం నాకు అలవాటు సార్, ఆ రోజు కూడా వీడియో తీసుకున్నానని కమలేష్ అంటాడు. ఈ ఒక్క సాక్ష్యం చాలు సార్ దోష ఎవరో తెలుసుకోవడానికి అని రాజు తరపున లాయర్ చెప్తాడనమాట. అయితే జడ్జి గారు అంటారు దాన్ని టీవీ కనెక్ట్ చేయండి, అందులో ఉన్నది అందరూ చూస్తారని చెప్తారనమాట.
అందులో రాజు వెళ్ళింది, వాచ్మెన్ లేపింది. ఆ తర్వాత అనామిక రౌడీలు కారులో రావటం ఉంటుందన్నమాట. ఇంకా చూసి అందరూ షాక్ అవుతారు. ఆ జడ్జి గారు అప్పుడు అనామికను ప్రవేశపెట్టండి అంటారనమాట. నా కాబోయే భర్త చనిపోయే సమయం, నీ కాబోయే భర్త చనిపోయే సమయంలో అక్కడ నువ్వేం చేస్తున్నావు, అసలు అక్కడ ఎందుకున్నావు, నీతో పాటు ఉన్న వాళ్ళు ఎవరు, నిజం చెప్పకపోతే అబద్ధపు కేసు పెట్టినందుకు నీకు కూడా శిక్ష పడుతుందని జడ్జి గారు అంటారనమాట. ఇంకా దాంతో ఆ రోజు రాత్రి ఏం జరిగింది అని చెప్తుంది అనమాట అనామిక. సామంత్ అనామికను మెడపట్టి గెంటేస్తాడు. అప్పుడు అనామిక అంటే తిక్క వెదవ శాడిస్ట్లో బిహేవ్ చేస్తున్నావు ఏంట్రా అని అంటుందన్నమాట. ఇప్పుడు కాదే, నువ్వు లైఫ్లోకి వచ్చినప్పుడే వెదవనయ్యాను, వెర్రి పుష్పాన్ని అయ్యాను, నువ్వు నా దరిద్రానివి అని వచ్చిన రోజే అప్పు అలర్ట్ చేసింది, నీతో జాగ్రత్తగా ఉండమని చెప్పింది. అప్పుడు నా బల్లు వెలగలేదు, నేను గుడ్డిగా నమ్మాను. ఇప్పుడు ఆ నందగాడు నేనుకి నేనే సహాయం చేసినట్లు బయటపడితే నా కెరీర్ మొత్తం క్లోజ్ అవుతుందని సామంత్ అంటాడనమాట. అసలు దీని అంతటికి కారణం నువ్వే అని సామంత్ అంటాడు. చీపోరా, తాగొచ్చి ఆడదాన్ని అడ్డం పెట్టుకొని బతికే నీకు నన్ను తిట్టే హక్కు లేదని అనామిక అంటుంది. తిట్టే హక్కు లేదు కానీ కొట్టే హక్కు ఉంది కదా, చంపే హక్కు కూడా ఉంది అని అనామిక మెడ పట్టుకుంటాడు సామంత్. ఆ తర్వాత వదిలించుకుని అనామిక ఇలాగే చేస్తే నా చేతిలో చస్తావని అనామిక అంటుందన్నమాట. దాదా ఎవరు నన్ను చంపుతారో చూద్దామని పక్కనే ఉన్న రాడ్ తీసుకొస్తాడు సామంత్. ఎవరి చేతిలో ఎవరు చేస్తారో చూద్దామని అనామికని కొట్టేందుకు సామంత్ ప్రయత్నిస్తాడు. అప్పుడు అనామిక అయితే తప్పించుకుంటుందనమాట. ఆ సామంత్ చేతిలోని రాడ్ లాక్కుని అతని సోఫాలో పడేస్తుంది. సామంత్ ముందుకు వస్తుంటే కొట్టబోయి ఆగిపోతుంది అనమాట అనామిక. వదిలేసి అనామిక మళ్ళీ బతికిపోనా అనామిక ముందుకెళ్తుంది. ఇంతలో సామంత్ ఫ్లవర్ వాజ్ పట్టుకొని కొట్టబోతుంటే వెనక్కి తిరిగి రాటుతో కొడుతుంది. అప్పుడే సామంత్ తలకు గట్టిగా దెబ్బ తగిలి కింద పడిపోతాడు. రాటుకి రక్తం అంటుకుంటుంది. ఇంకా పడిపోయిన తర్వాత సామంత్ బతుకున్నాడో లేదో అని అనామిక చెక్ చేస్తే చనిపోయి ఉంటాడనమాట. దాంతో చాలా టెన్షన్ పడిపోతుంది అనామిక. అదంతా కోర్టులో చెప్తుంది, చూస్తా ఇప్పుడు నీ చావును కూడా వాడుకుంటా, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది కానీ నీ చావును కూడా వాడుకుంటాను, ఇదంతా రాజుగాడి మీద తోసేసి వాడిని ఇరికిస్తానని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా అదంతా విని షాక్ అవుతారు. ఆ తర్వాత సామంతం చూస్తూ నవ్వుతుంది అనామిక. నన్ను చంపాలని వచ్చి నువ్వే చచ్చావు, నీ చావును కూడా వాడుకుంటాను, రాజుపై వేసి వాడిని జైలుకి పంపిస్తాను, నీ కంపెనీలన్నీ నా సొంతం చేసుకుంటాను, ఏనుగు బతికినా వెయ్యే చచ్చినా వెయ్యి అన్నట్లు నువ్వు కూడా నాకు లైఫ్ ఇచ్చావని అనామిక అంటుందన్నమాట. అదంతా విన్న జడ్జి గారు షాక్ అవుతారు. హత్య చేయడమే కాకుండా ఒక నిరపరాధి మీదకు ఈ కేసు మళ్లించాలని చూసినందుకు, ఈ కేసు తోయాలని చూసినందుకు ఈ అనామికకు పద్నాలుగేళ్ల శిక్ష విధించడమైనది, జైలు శిక్ష విధించడమైనది. ఈ కేసులో ముద్దాయి రాజు నిర్దోషిగా విడుదల చేయడమైందని జడ్జి గారు తీర్పిస్తారన్నమాట. ఇంకా దాంతో అనామిక షాక్ అవుతుంది. జైలుకి వెళ్ళేటప్పుడు నేను అనుభవించిన దానికంటే అంతకు మీరు అనుభవించేలా చేస్తానని ఛాలెంజ్ చేస్తుంది అనామిక. హీరో సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో. తర్వాత ఇంట్లో ఇప్పుడు కొత్తగా ఏదో ఒక రూపంలో ఇంకో సమస్య పుట్టుకురాదని గ్యారంటీ ఏంటి అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడే మనకి సస్పెన్స్ క్యారెక్టర్ అయితే పరిచయం చేస్తారనమాట. ఒక అమ్మాయి రావడం చూపిస్తారు కారులో. ఆమెను చూసి రాజ్ షాక్ అయినట్లుగా చూపిస్తారనమాట. అంటే మళ్ళీ కొత్త విలన్ ఎంట్రీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి డైరెక్టర్ కథని ఏ రకంగా మలుపు తిప్పుతారు, ఏ విధంగా చూపిస్తారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ వస్తుంది. సీరియల్ అయిపోతుందని టాక్ వస్తుంది. మరి చూద్దాం ఇప్పుడు అయిపోగొడతారు, ఇంకా కొన్ని ఎపిసోడ్లు పెంచుతారు అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.